హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. Mango pickle పెట్టాలంటే సమ్మర్ రావాలి, అదే ఉసిరికాయ పిక్కలు పెట్టుకోవాలంటే వింటర్ రావాలి. కానీ chicken pickle పెట్టుకోవాలంటే చికెన్ తెచ్చుకుంటే చాలండి. ఇప్పటికే అందరికీ అర్థమైంటుంది కదండి. ఈరోజు మన రెసిపీ chicken pickle ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. ఒక పది లవంగాలు తీసేసుకోండి. తర్వాత ఇందులోకి మరాఠీ మొగ్గ కూడా ఒకటి వేసేసుకోండి. తర్వాత స్టార్ పువ్వు కూడా ఒకటి వేసేసుకోండి. దాల్చిన చెక్క రెండు ఇంచులు వేసేసుకోండి. తర్వాత యాలక బుడ్లు రెండు, అనాస పువ్వు రెండు, ఒక బిర్యానీ ఆకండి. తర్వాత ఒక టేబుల్ స్పూను మిరియాలు, సోంపు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను షాజీరా కూడా వేసేసుకోండి. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసేసుకోండి. మసాలా దినుసులు ఏవి మాడకుండా సన్న సెగ మీద డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాము. తర్వాత వీటిని అంతా మిక్సీ పట్టేసుకొని మసాలా పౌడర్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టేసి మసాలా పౌడర్ రెడీ చేసేసానండి.
chicken pickle అంతా మా చెల్లెలు చేసిందండి. వాయిస్ ఒకటే నేను ఇచ్చాను. చాలా బాగా కుదిరింది
అండి. ఇప్పుడు ఒక కేజీ బోన్లెస్ చికెన్ అండి. బోన్స్ ఉంటే పిల్లలు తినేటప్పుడు ఇబ్బంది పడతారండి. అందువల్ల నేను బోన్లెస్ చికెన్ ఒక కేజీ తీసేసుకొని ఉప్పు పసుపు వేసేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని chicken pickle పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. చూడండి, ఇందులో నీళ్ళంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు మనము పక్కన తీసేసుకుందాము. మళ్ళీ అదే ప్యాను క్లీన్ చేసుకొని దాంట్లోకే ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసేసుకోండి. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసేసుకోండి. మనము ముందే డ్రై రోస్ట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకుందామండి. మరీ గట్టిగా రాళ్ళులాగా ఫ్రై చేసేయకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అందులో ఉండే చెమ్మ ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత వీటిని అన్నిటినీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అదే ఆయిల్లో నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందే ఆయిల్ ఫ్రై చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల పౌడర్ వేసేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోండి. తర్వాత మనం ముందే మిక్సీ పట్టాం కదండి, మసాలా పౌడర్ కూడా వేయండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత సాల్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసానండి.
తర్వాత టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు బాగా చల్లారబెట్టేసుకోండి. రెండు నిమ్మకాయల జ్యూస్ను ఇలా తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత చికెన్ పికిల్లోకి వేసేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోండి. ఇలానే తిన్నా చాలా బాగుంటుందండి. అలా కాకపోయినా టూ డేస్ ఇలానే వదిలేసి తర్వాత తిన్నా కూడా ఆ ముక్కకంతా మసాలా అంతా పట్టి బాగా సాఫ్ట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.